హిందీకి వ్యతిరేకంగా ఠాక్రే బ్రదర్స్ ఏకమవుతున్నారు. 20 ఏళ్ల తర్వాత ఉద్ధవ్ ఠాక్రేతో చేతులు కలిపేందుకు రాజ్ ఠాక్రే సిద్ధమయ్యారు. మరాఠీ భాష కోసం దేనికైనా సిద్ధమని ఇద్దరు నేతలు ప్రకటించారు.
మహారాష్ట్ర రాజకీయాల్లో అనూహ్య మార్పులు వచ్చే అవకాశం ఉంది. 20 ఏళ్ల తర్వాత ఏకమయ్యేందుకు ఠాక్రే బ్రదర్స్ ప్రయత్నిస్తున్నారు. మహారాష్ట్ర ప్రయోజనాల కోసం ఏకం కావడానికి ఎలాంటి అభ్యంతరం లేదని అటు రాజ్ ఠాక్రే, ఇటు ఉద్ధవ్ ఠాక్రే ప్రకటించారు. మరాఠీ భాషను కాపాడుకోవడానికి ఎంతవరకైనా తెగిస్తామని ఠాక్రే బ్రదర్స్ ప్రకటించారు. త్రిభాషా సిద్ధాంతానికి తాము వ్యతిరేకమని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం 5వ తరగతి వరకు హిందీని కంపల్సరీ చేయడాన్ని తప్పుపట్టారు. రాజకీయ ప్రయోజనాల కంటే తమకు మహారాష్ట్ర సాంస్కృతిక భాషా వారసత్వమే ముఖ్యమని అంటున్నారు ఇద్దరు నేతలు. శివసేన ఉద్ధవ్ వర్గం, మహారాష్ట్ర నవనిర్మాణ సేన లక్ష్యాలు ఒక్కటే అయినప్పటికీ ఆధిపత్య పోరు కారణంగా రాష్ట్రానికి చాలా నష్టం జరుగుతోందని అన్నారు రాజ్ ఠాక్రే. ఉద్ధవ్ ఠాక్రేతో తనకు ఉన్న విభేదాలు చాలా చిన్నవన్నారు రాజ్ ఠాక్రే. మహారాష్ట్ర ప్రయోజనాలు దీనికంటే ముఖ్యమన్నారు. వ్యక్తిగత స్వార్థం కోసం కాకుండా రాష్ట్ర ప్రయోజనాల కోసం మరాఠీ ప్రజలు ఏకం కావాలన్నారు రాజ్ ఠాక్రే. రాజ్ ఠాక్రే వ్యాఖ్యలపై స్పందించారు ఉద్ధవ్ ఠాక్రే. రాష్ట్ర ప్రయోజనాల కోసం ఎవరితోనైనా కలవడానికి సిద్ధమన్నారు. తామంతా హిందువులమే కానీ హిందీ కాదంటున్నారు రాజ్ ఠాక్రే.